నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం కొత్తిమీర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోయే పచ్చడి. మనం ఈ పచ్చడిని ఒక వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని వేడి వేడి అన్నంలో అయినా పెరుగన్నంలో వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. దీనికోసం ఇక్కడ నేను ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద కట్ట కొత్తిమీరని శుభ్రంగా తరిగి పెట్టుకుని ఇలా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిర్చీలని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చిమిర్చీలను కూడా ఇలా సగానికి తుంచి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకుందాము. ఈ పచ్చడికి కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే మనకి కొత్తిమీర మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడిగి ఒక 5 నిమిషాల ముందే నానబెట్టుకుని ఆ చింతపండుని కూడా ఇప్పుడు వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ పచ్చడి తయారు చేసుకునేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం ఈ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసి కలిపి చేస్తే కూడా వాళ్ళకు కొత్తిమీర రైస్ అని చెప్తే కూడా టేస్టీగా తినేస్తారండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకొని మనం మిక్సీ వేసుకుందాము. ఈ పచ్చడిని మీరు రోట్లో అయినా దంచుకోవచ్చండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అలాగే కొద్దిగా జీలకర్ర పచ్చిదే వేసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్లు మిక్సీ వేసుకొని ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ మొత్తం తీసుకున్నానండి. దీన్ని కూడా ఈ విధంగా కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని జస్ట్ ఒక పల్స్ ఇచ్చుకొని మనం ఈ పచ్చడికి తిరగబాత వేసుకుందాము. ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసి ఒక 2 నిమిషాలు ఈ ఆయిల్లో మగ్గిస్తే మనకి కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. అలాగే పెరుగన్నంలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి అన్నిట్లోకి ఈ పచ్చడి యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పచ్చడి అండి ఇది.
మీరు ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.